C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలి. కరణ్కోట్ హైస్కూల్లో మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేసిన subcollector Umashankar Prasad. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని తాండూరు subcollector Umashankar Prasad సూచించారు. గురువారం తాండూరు మండలం కరణ్కోట్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలను subcollector Umashankar Prasad ఆకస్మికంగా సందర్శించారు. తహసీల్దార్ తారాసింగ్, ఎంపీడీఓ విశ్వప్రసాద్, మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్ తదితర అధికారులతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వండించే సమయంలో subcollector నేరుగా అక్కడికి చేరుకుని విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందిస్తున్నారా లేదా అంటూ ఆరా తీశారు. పాఠశాలలోని వంటగది, స్టోర్ రూమ్ ను పరిశీలించగా విద్యార్థులకు వండుతున్న బియ్యం బస్తాల్లో దుమ్ము, ధూళి, నూకలు, రాళ్లు కనిపించడంతో అవాక్కయ్యారు. విద్యార్థులకు ఇదే బియ్యం వండిస్తారా అంటూ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి పొరపాట్లు మళ్లీ జరగకుండా బాధ్యతగా పనిచేయాలని, విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేలా చూడాలని ఆదేశించారు.
వారంలో ఎన్నిసార్లు? మూడు సార్లు దొరుకుతుందా? అందరికీ దొరుకుతుందా? గుడ్లు ఎన్నిసార్లు వారంలో దొరుకుతుంది?
చెప్పండి, గుడ్లు ఎవరికి?
చెప్పండి ధైర్యంగా.
రెగ్యులర్గా వారంలో 3 రోజులు ఇస్తారా గుడ్లు?
స్టోర్
అన్నట్లు ఉంటే వాపస్ చేద్దాము. ఒకటి ఇప్పుడు ఈ రైస్ స్టాక్ కూడా ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. మొన్నటి నుంచి వచ్చినాయి.
మరి ఆ స్టాక్ ఎందుకు?
ఈరోజు ఇచ్చినాయి కదా, ఓల్డ్ పై బయటకు వేసినట్టు.
ఓల్డ్ పాత సంచి పైకి తీసి
బయటకు వేసినట్టు, ఇప్పుడు పైకి వేసినట్టు సార్. ఇప్పుడు వస్తుంది కదా, కౌంట్ కరెక్ట్ కావాలని ఓల్డ్ తీసి పైకి వేసింది సార్.
హెడ్ మాస్టర్ గారు, అందరికీ జస్టిఫికేషన్ ఇవ్వకండి please. You have justification for all these statements MPDO is making, MRO is making, MEO is.
Okay sir.
No, ఈ బోరా ఇది ఒక
వచ్చిన రైస్ తీయండి సార్.
మీ టీచర్లు ఉంటారు కదా, మిడ్ డే మీల్స్ ఇన్ఛార్జ్ పెడతారు కదా.
డైలీ ఇద్దరు, డైలీ ఇద్దరు సార్, డైలీ ఇద్దరు.
అచ్చా, ఈ రోజు ఇన్ఛార్జ్ ఎవరు?
ఈరోజు ఎవరున్నారు?
ఓకే, నాకు ప్రింట్ తీసి పెడతావా మరి?
రమ్మను రమ్మను.
ఓకే.
నార్మల్గా ఉంది సార్ అది. గౌస్ సార్ ఈరోజు
पूरा धूल है इसमें। కొత్త స్టాక్ పాత కనిపిస్తుంది.
इतना
పగటికి చేసి పెట్టుకుంటున్నారు సార్.
చిన్న చిన్న పురుగులు వచ్చాయి.
పగటికి చేసి పెట్టుకుంటున్నారు వాళ్ళు.
చేస్తున్నారు సార్.
రోజు పగటికి వచ్చి చేస్తున్నారు.
కొత్త అది కాదు అండి, కొత్త స్టాక్ వస్తే
ఆఫ్టర్నూన్ మొత్తం పిల్లలు చేసుకుంటారు.
मैं निकालने लगा सर साफ पीछे।
तो उसके बाद हाथ लगा के देखा, देखिए कितना सारा आ रहा है इसमें, पत्थर है छोटे छोटे।
ठीक सर, वो डेली क्या कर रहे हैं सर, साफ कर रहे हैं ना दोपहर में आके। डेली दोपहर में खाना देने के बाद से साफ कर रहे
बिल्कुल गलत नहीं कर। दोपहर तो अभी हो रहा है, दोपहर मतलब क्या होता है?
हैं। नहीं, कल के लिए आज बना ले रहे सर।
कल के लिए आज
आज जैसा खाना देने के बाद से आज बना के रख रहे हैं।
हाँ, तो कल के लिए आज बना लिए।
अभी खाना होने के बाद बना
खाना।
नहीं करोगे आप ఎంపీడీ గారు క్లీన్ చేసేసేయండి.
सर।
ఈ మొత్తం సంచులు క్లీన్ చేసి లెటర్ రాసి రిటర్న్ చేస్తే ఎమ్మెల్యే
లెటర్ రాయండి, ఎమ్మెల్యేస్ బ్యాంక్
రిటర్న్ చేసేసేయండి.
రిటర్న్ చేస్తాం.
నిన్న కూడా సార్ అది చెప్పారు కదా.
కొత్త ఏదైతే ఉందో అదే
ఇంకోటి మేడం, మీకు ఇంతకన్నా ముందు ఇన్స్ట్రక్షన్స్ ఏంటిదంటే ఒక 15 డేస్కి సరిపడే రిక్వైర్మెంటే.
ఇదే ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామా సార్? ఇప్పుడు ఈ మూడు సంచులు ఓపెన్ చేసి అట్లా చేద్దాం.
ఓపెన్.
అన్నీ అట్లే ఉన్నాయి చూద్దాం.